నిజ ప్రతిబింబం కథ రచన కొత్తపల్లి ఉదయబాబు కథాపటనం మలవరపు సీతారాం కుమార్ ఉదయమే లేచి భగవంతుడికి దండం పెట్టుకుని ప్రశాంతంగా సోఫాలో కూర్చుని భార్య ఇచ్చిన కాఫీ తాగుతూ వాట్సప్ ఓపెన్ చేశాను ఫోన్లో నా పేరు శరణ్ ఈరోజు భోగి పండగ అనుకుంటూ ఆత్మీయ మిత్రులందరికీ శుభాకాంక్షలు పంపుతున్నాను వస్తున్న వాటికి జవాబులు ఇస్తున్నాను అప్పుడప్పుడు మాత్రమే వచ్చేటటువంటి ఒక మిత్రుడి సందేశం చూసి ఆశ్చర్యపోయాను అందులో ఇలా ఉంది ఒక రెండువేలు కావాలి మళ్ళీ నెలలో తీర్చేస్తాను భోగి పండుగ శుభాకాంక్షలు ఓ పక్కన శుభాకాంక్షలు చెబుతూనే పొద్దున్నే అప్పా అది వందల్లో కాదు వేలల్లో ఔన్లే షాపింగ్ చేద్దామని రోడ్డు మీదకు అడుగుపెడుతూ ఉంటే ఒక రోజులో కనీస అవసరాలకే రెండు అయిపోతున్న రోజులు ఇవి వేలల్లో కాక వందల్లో ఎవడడుగుతాడప్పు అతను నాకు బాగా తెలిసిన మిత్రుడు కాదు నాలా రిటైర్ అయిన నా స్నేహితుని సైట్లు అమ్మితే కమిషన్ వస్తుందని చెప్పి తీసుకువెళ్ళిన అతను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పనిచేస్తున్నాడు నా స్నేహితునికి అతనెలా పరిచయమయ్యాడో నేనడగలేదు నా స్నేహితుడు చెప్పలేదు రెండు సందర్భాల్లో మా కూడా వచ్చాడు నా స్నేహితునితో పాటుగా అలా పరిచయం అతను నాకు ఈ రోజుల్లో ఫేస్బుక్లో ఎంతో ఆత్మీయులైనా గౌరవనీయులైన స్థితిపరులైనా ముఖపుస్తక స్నేహితులవి ఎందరివో ఫేక్అకౌంట్లు సృష్టించి డబ్బులు అడుక్కుంటున్నటువంటి నిరుద్యోగులు మోసగాళ్ళు ఫేస్బుక్ తెరిస్తే చాలు వందల్లో ప్రత్యక్షమవుతున్నారు ఇతను అలాంటివాడేనా పాపం ఏమవసరం ఉందో ఎందుకో అతను ముఖసూటి మనిషి అభిమానవంతుడు అనిపిస్తాడు నాకు అతను అడిగినంత కాకపోయినా సగమైనా ఇద్దామని ముందు అనుకున్నాను కానీ నమ్మకానికి స్నేహానికి చీడ పట్టిచ్చిన నమ్మక ద్రోహుల చేతుల్లో దాదాపు ఆరుసార్లు మోసపోయిన నేను ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాను ఇవ్వలేదు కూడా కొన్నాళ్ళ తర్వాత నా స్నేహితుడు నా ఇంటికి వచ్చినప్పుడు అడిగాడు అతను పండగ పూట మిమ్మల్ని రెండు వేలు అడిగట్టు కదా నాకు ఆ సందేశమే పంపాడు అని అవును ఇవ్వలేకపోయాను అన్నాను అతను హైదరాబాద్ ఉద్యోగం కోసం వచ్చి అనుకోకుండా బస్స్టాప్లో నాకు పరిచయం అయ్యాడు కానీ గత ఐదేళ్లుగా మా ఎల్ఐసి వ్యాపారానికి మంచి కస్టమర్లను చూపించి చాలా సహాయం చేశాడు ఆ ఎల్ఐసి వ్యాపారానికి వేడిగా చన్నీళ్లు తోడుగా ఉంటాయన్న ఉద్దేశంతో అతనికి సాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగాను కరోనా వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతకంతకు దెబ్బతినడం వల్ల కాబోలు అతను నిజంగానే చాలా దెబ్బతిన్నాడు కనీసం ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి భార్యాపిల్లల్ని పోషించుకోలేని పరిస్థితి అని వేరే పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ హోటల్ రూంలో ఆత్మహత్య చేసుకోవడమే తమకు మిగిలిన ఏకైక మార్గమని ఉత్తరాంధ్ర పెట్టి వెళ్ళిపోయట కనీసం నాతో కూడా చెప్పకుండా వెళ్ళిపోయాక ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి వెళ్ళాక కనీసం అతని నుంచి సమాచారం లేదు కొంతమంది అతనికి ఏదో భక్తిగా సహాయం చేసినా అది ఏమోనపు సరిపోలేదు అని తెలిసింది అన్నాడు నా స్నేహితుడు నేను నిర్లిప్తంగా అలాగా అని ఊరుకున్నాను ఎందుకంటే అతనికి సహాయం చేయకూడదు అనుకుని అతను ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన వాళ్ళల్లో నేను ఒకనా లేదా చేయకపోవడమే మంచిదైందా అని నిర్ణయించుకోలేక కొంతకాలం తర్వాత శ్రీకాకుళం వెళ్ళాను నా కుటుంబంతో అరసివిల్లి సూర్యనారాయణమూర్తిని శ్రీ కూర్మంలోని ప్రసిద్ధ దేవాలయాన్ని చూసి రావడానికి అరసివిల్లి సూర్యనారాయణమూర్తి కోవల ప్రాంగణంలో అతను నాకు కనిపించాడు ఒక పెద్ద కొబ్బరి కొట్టుకు యజమాని స్థానంలో కూర్చుని కొద్దిగా లావెక్కిన అతన్ని గుర్తుపట్టి నవ్వబోయాను నన్ను చూసి అతను సీరియస్గా తలతిప్పుకుని పక్కనున్న అతనితో కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయాడు పనిచేసే కురవాడి దగ్గర కొబ్బరికాయలు కొనుక్కుని దర్శనానికి వెళ్ళొచ్చాం నా భార్యా పిల్లల్ని కార్లో కూర్చోమని చెప్పి ఈసారి నేను ఆయన్ని పిలిచాను అతను తన స్థానంలో కూర్చొని ఉన్నాడు ఏం కావాలి సార్ నిర్లక్ష్యంగా అడిగాడు మీరు వెంకటాచలపతి కదూ అతను తనతో మాట్లాడుతున్న అతనితో ఉండమన్నట్టుగా సైగ చేసి నా దగ్గరకు వచ్చాడు అవును అయితే మీరు ఏదో ఇబ్బందుల్లో ఉండి ఆత్మహత్య చేసుకుంటామని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయారని నా స్నేహితుడు చెప్పాడు ఇంకా చచ్చిపోలేదా అని అడుగుతున్నారా అతను కోపంగా నేను వెంటనే చేతులు పట్టుకుపోయాను అతను విదిలించుకున్నాడు అయ్యో ఆ ఉద్దేశంతో అడగలేదండి అప్పటికే నేను కొందరి చేతిలోనూ ఫేస్బుక్ దొంగలు సృష్టించిన ఫేక్ అకౌంట్ వాళ్ళ చేతుల్లోనూ మోసపోవడం వల్ల మీరు పంపిన సందేశం నిజం కాదనుకున్నాను నన్ను మన్నించండి అన్నాను చూడండి సార్ మీ స్నేహితుతో నేను మీ ఇంటికి రెండు మూడు సార్లు వచ్చాను పండగ పూట మీకు సందేశం పంపాను అంటే దాంట్లో కొంతైనా నిజమే ఉంటుందేమో అని అర్థం చేసుకోవాల్సింది మీరు నాకు మోసం చేసే తత్వమే ఉంటే మీ స్నేహితుంతో పాటు మీతో ఇంటికి రాను కదా అతను లేకుండా వచ్చి అడుగుతారు కదా అవును అన్నాను తప్పు చేసిన వాళ్ళ మీకు నమ్మకస్తులైన శ్రేహంతోరే కదా నేను స్నేహం చేశాను మరి ఎవరో మిమ్మల్ని మోసం చేస్తే నన్ను కూడా మోసం చేసేవాళ్ళ ఎందుకు జమ కట్టారు నేను సమాధానం చెప్పలేకపోయాను మీరు నా సమాధానం సమాధానమేని బాధపడను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అన్నాడతను చేయి చాచి నిర్మహమాటంగా తన చేతిలో చేయేశాను చూడండి సార్ మీరు విజ్ఞులు పెద్దవారు మీ సర్వీస్లో ఎంతోమంది ఉద్యోగస్తుల్ని సమాజంలోని వ్యక్తులను చుట్టుపక్కల వాళ్ళని చూసే ఉంటారు మీది ఒరిజినల్గా మంచి మనసత్వం మీ మిత్రుడు కూడా మీలా మంచివాడే అనుకుంటారు మొదట అతను మీరు మంచివాడు అని అనుకోవాలనే తాపత్రయంతో అతనితో మంచిగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఎప్పుడూ ఒకవేళ అతను చెడు ప్రదర్శించినా అతని దృష్టిలో మీరు చెడు కాకూడదు అన్న ఉద్దేశంతో మంచిగానే ప్రవర్తిస్తూ ఉంటారు అలా అని అవసరం వచ్చినప్పుడు సాయం చేయరు ఆఖరికి ఆ విషయం గ్రహించిన వాడు మిమ్మల్ని మీ మంచితనాన్ని ఒక చేతకాంతరంగా భావించి మీ దగ్గర అప్పులు అడుగుతాడు తిరిగి ఇవ్వడు వాడి మైకంలో ఉన్న మీరు వాడు అడగగానే అప్పిస్తారు వాళ్ళు మీకు అప్పు తీర్చకూడదని నిర్ణయించుకొని రేపిస్తాం మాపిస్తాం అంటారే తప్ప పైసా తిరిగివ్వరు అప్పుడు వాళ్ళు మీకు నమ్మక ద్రోహం చేశారని మీరు భావిస్తారు ఆ నమ్మక ద్రోహం చేయకపోతే వాడి బతుకు వెళ్ళదు మరి మీరు ఆరుగురు చేతిలో మోసపోయాను అన్నారు మొదటివాడి చేతిలోనే ఆర్థికంగా మోసపోయినప్పుడు రెండవ వాడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి కదా మరి అజాగ్రత్తగా ఎందుకు ఉన్నారు డబ్బెందుకు పోగొట్టుకున్నారు అతని విషయంలో మీరు మంచివాడిగానే మిగిలిపోవాలని అంటే మీరు మీ కోణంలోంచి ఆలోచించి స్నేహం చేస్తున్నారు తప్ప ఎదుటివారి కోణంలో ఆలోచించి స్నేహం చేయలేదు అంటే మీరు స్నేహానికి పనికిరారు ద్రోహానికి పనికొస్తారు అందుకే ఆరుగురు చేతిలో మోసపోయారు ఆ మోసగాళ్ల ప్రభావం మీ మీద ఉండడంతో నిజమైన మా ఇబ్బందిలో మేము కూడా మీకు మోసగాళ్లలాగే కనిపించాం అందుకే నేను పెట్టిన సందేశానికి మీరు కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు కానీ నన్ను నమ్మేవారు కొంతమంది అయినా ఉంటారు కదా తలా రెండు వేలు సాయం చేశారు కొన్ని అప్పులు తీర్చేసి ఆ నగరం నుంచి వెళ్ళిపోయాం ఆత్మహత్య చేసుకుని అనుకుంటే నిజంగా మోసగాళ్లనే ముద్ర పడిపోతామని భయపడ్డాం నగరాల్లో మనుషులు కాలక్షేపం చేయడానికి మోసం చేయడానికి మాత్రమే పనికొస్తారని తెలుసుకున్న నేను ఆ ఊర్లో ఉండలేక తిరిగి మా అత్తగారి ఊరు వచ్చేశాను నా భార్య మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టి ఈ వ్యాపారం పెట్టుకున్నాను నా వ్యాపారం కొద్దిగా పెరిగాక నాకు సహాయం చేసిన వారికి డబ్బు తిరిగి నిజాయితీగా ఇచ్చేశాను ఇంకెప్పుడూ నగరానికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను మీరు మోసపోయారు కాబట్టి అందరు మనుషులు మోసగాళ్ళు అని అనుకోకండి నిజమైన మోసగాడిని గుర్తించి వారికి దూరంగా ఉండండి నిజంగా సహాయం చేయవలసిన వాడికి సాయం చేయండి ఆ సాయం వాడికి అవసరాన్ని కాదుకుంటే మీకు ఆ సాయమే మిమ్మల్ని కాపాడుతుంది అవతరి వ్యక్తి ఎంతసేపు మనం మంచివాడు అని అనుకోవాలనే మాటకి విలువ ఇవ్వడం మానుకోండి ముసుకుపోయిన నా జ్ఞాననేత్రాన్ని తెరిపించిన వాళ్లలో మీరే మొదటివారు అందుకే మిమ్మల్ని ఇంత బాగా జ్ఞాపకం పెట్టుకున్నాను ఒక విధంగా మీరు నాకు ఆదర్శం కూడా ఉంటాను అనేసి కొట్లోకి వెళ్ళిపోయాడు కళ్ళు తిరిగినంత పనయింది నాకు అతని జ్ఞాననేత్రం కాదు ఇప్పుడు నా జ్ఞాననేత్రం కూడా తెలుసుకుంది సమాప్తం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ